సంవత్సరంలో 5 లక్షల ఇండ్లు మేము ఇస్తాం. ఆనాడు 10 ఏళ్లల్లో 25 లక్షల ఇందిరమ్మ ఇండ్లు మేము ఇచ్చినాం. నేను అందుకే ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళకు ఒక సవాల్ విసురుతున్నా, చిత్తశుద్ధి ఉంటే మీరు రాండి. ఏ ఊర్లో అయితే ఇందిరమ్మ ఇండ్లు ఉంటాయో రేపు సర్పంచ్ ఎన్నికలలో మేము ఓట్లు అడుగుతాం. ఏ ఊర్లో మా ఇందిరమ్మ ఇండ్లు లేవో మేము ఎన్నికల్లో పోటీ చేయం.
సంవత్సరానికి 5 లక్షలు ఇల్లు ఇస్తారట. ఏడిస్తారు ఇల్లులు? ఎవరికి ఇస్తారు? ఎప్పుడు ఇస్తారు? సంవత్సరానికి 5 లక్షలు అంటే ఇంకా 10 ఏళ్ళు అయినాక మేము 5 లక్షలు ఇస్తామంటారా? అదా ఇప్పుడు వచ్చి సంవత్సరం అవుతుంది, 14 నెలలు అయిపోతుంది. ఈ సంవత్సరంలో ఎన్ని లక్షలు ఇల్లు ఇచ్చారు? ఎప్పుడు ఇచ్చిర్రు? ఎక్కడ ఇచ్చిర్రు? తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చుడు అంటే kcr ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లో రంగేశుడు కాదు, పెయింటర్ లెక్క.
కాంగ్రెస్ రంగులేసి ఇందిరమ్మ ఇల్లు అనుకుంటా పంచబట్టిరట ఆఫీసర్లు.
మీరు శాంక్షన్ చేసి మీ ప్రభుత్వం నుంచి పైసలు ఇచ్చి కట్టిపిచ్చి ఇవ్వాలి, అది ఇచ్చుడు అంటే.
ఓషి కథ పాడుగాను, మందికి పుట్టిన పిల్లలు మా పిల్లలు అని
ఈ పల్లెలో ఇందిరమ్మ ఇల్లు లేకపోతే మేము రాము అన్నాడు. అది సవాలట. గది కాదు సవాల్. తెలంగాణ రాష్ట్రంలో revanthreddy CM అయినాక ప్రతి గ్రామంలో ఎన్ని గ్రామాలలో revanthreddy ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసిండు, ఎంతమందికి ఇల్లు స్టార్ట్ అయింది, ఎంతమందికి స్లాబ్ పడ్డాయి, ఇవి చెప్పి ఊర్లలో కోట్లాడడానికి రారు. ఇది దమ్మున్న సవాల్.